విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ప్రతిపక్షాలు ఉద్దేశపూర్వకంగా బురద జల్లుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయని ఆయన తీవ్రంగా విమర్శించారు. స్టీల్ ప్లాంట్ పరిస్థితి, భవిష్యత్ కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వక్రీకరిస్తూ అనవసర ప్రచారాన్ని కొనసాగించడం సరికాదన్నారు. గోపాలపట్నంలోని పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో గణబాబు విశాఖ స్టీల్ ప్లాంట్ దేశ ఆర్థిక వ్యవస్థకు ఎంతో కీలకమని, ఇది లక్షలాది కుటుంబాల జీవనోపాధికి ఆధారంగా నిలుస్తోందని పేర్కొన్నారు. ఇలాంటి కీలక సంస్థపై రాజకీయ ప్రయోజనాల కోసం అసత్యాలను వ్యాప్తి చేయడం ప్రజల ప్రయోజనాలకు విరుద్ధమన్నారు.
రెండో బ్లాస్ట్ ఫర్నేస్ కెపాసిటీ, ఆ ప్రొడక్షన్ కెపాసిటీని సిక్స్టీ సెవెన్ పర్సెంట్ పెంచినటువంటి సంగతి. అందుకే ఒకవైపు మనం రివైవ్ ప్యాకేజ్ ఇవ్వటమే కాదు, మళ్ళీ ఉత్పత్తిని పెంచి లాభాల బాటలో నడిపించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు కట్టుబడి ఉన్నాయనేటువంటిది మీకు తెలియజేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ సంప్రదింపులు చేయటం, మరో తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల ఈక్విటీ సెంటర్లో రిలీజ్ చేయడం అనేటువంటిది కూడా మీకు తెలియజేస్తున్నారు. అలాగే గతంలో తీసుకున్న పదకొండు వందల నలభై కోట్ల లోన్ దాన్ని కూడా ప్రిఫరెన్స్ షేర్ క్యాపిటల్గా మారుస్తూ కూడా నిర్ణయం తీసుకున్నాం. ఈ నిర్ణయం వల్ల ఈ ఏడాది అక్టోబర్లో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఈ కెపాసిటీ పెరిగింది, ప్రొడక్షన్ కెపాసిటీ. ప్రస్తుతం అయితే పదహారు వేల మూడు వందల ఇరవై రెండు టన్నుల హాట్ మెటల్ని ప్రొడ్యూస్ చేయగలుగుతుంది స్టీల్ ప్లాంట్. దానివల్ల ఈరోజు పదమూడు వేల మంది రెగ్యులర్ ఉన్నారు, పదిహేను వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు. వాళ్ళకి ఒక భరోసాని కలిగించాలనేటువంటి ఉద్దేశం, వారికి సహకారం అందించాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. నవరత్న కంపెనీ హోదాతో ఆ రోజు రెండు వేల పద్నాలుగు పదిహేనులో పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్ల